హలో అండి. నమస్తే. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియో దేని గురించి అంటే, మా కజిన్ అలాగే మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళ ఫస్ట్ బర్త్‌డేస్ ఇద్దరివన్నమాట. వాళ్ళు ఇచ్చిన return gifts గురించి. ఫస్ట్ మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళది ఫస్ట్ బర్త్‌డే. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటో చూద్దాము. గిఫ్ట్ అలాగే పసుపు, కుంకుమ, సోంపు ఇచ్చారండి. వక్కపొడి అని అనుకుంటా. నెక్స్ట్ ఇలాంటి బ్యాగ్‌లో ప్యాక్ చేసి ఇచ్చారన్నమాట. గిఫ్ట్ బ్యాగ్‌లో. బ్యాగ్ అయితే చాలా బాగుందండి. మంచి క్వాలిటీ బ్యాగ్. గిఫ్ట్ కూడా చాలా వెయిట్ ఉంది. ఏముందో చూద్దాం దీని లోపల. హోమ్ కిచెన్ అని అయితే రాసుందండి. ఇదిగో ఇలా ఉంది గిఫ్ట్. చాలా వెయిట్ ఉంది. గాజు బౌల్ అండి ఇది. విత్ లిడ్‌తో వచ్చింది. ఎంత వెయిట్ ఉందంటే క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. మస్తు మందంగా ఉంది. గ్లాస్ బౌల్ మూత అసలు ఎంత తీసినా రావట్లేదు. చాలా టైట్‌గా ఉంది. అమ్మయ్య! వచ్చేసింది. ఇదే అండి. గాజు బౌల్ ఇచ్చారు. చాలా బాగుంది కదా! విత్ లిడ్ అండి. మనం ఏదైనా ఫుడ్ స్టోర్ చేసుకోవచ్చు. గాజు బౌల్ కాబట్టి చాలా హెల్దీ. ఇందులో ఫుడ్ స్టోర్ చేసుకుంటే ఇలా ఉందండి ప్యాకింగ్. నెక్స్ట్ మా కజిన్ వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూద్దాం. అది ఇదే అండి. వీళ్ళు నార్మల్ కవర్లోనే ప్యాక్ చేసి ఇచ్చారు. ఇది హాట్ పాట్ అనుకుంటా. వెయిట్ చాలా తక్కువగా ఉంది. లైట్ వెయిట్ ఉంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఈ విధంగా వచ్చిందండి. ఇలా తిప్పితే ఇలా ఉంది లోపల. వెనుక వైపు ఇలా ఉంది. అండ్ దీనికి హ్యాండిల్ లాగా కూడా వచ్చింది. మనం దీన్ని హాట్ పాట్ ఓన్లీ పూరీలు చపాతీలు కాకుండా లంచ్ బాక్స్కి కూడా వాడుకోవచ్చు మంచిగా. పిల్లలకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా తీసుకొని వెళ్ళిపోవచ్చు హ్యాండిల్ లాగా పట్టుకొని. తిప్పాలండి. ఇలా మూత పెట్టేసి తిప్పితే లాక్ అయిపోతుంది. ఇంకా ఎంత లాగినా రాదు. వట్టిగా పెట్టేస్తే వచ్చేస్తుంది. మనం లాక్ చేస్తేనే ఆగుతుంది మూత. కలర్ కాంబినేషన్ ఇలా ఉందండి. రెడ్ అండ్ గోల్డ్ కలర్లో. ఇవేనండి return gifts. మీకు రెండింట్లో ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీనికి హ్యాండిల్ వచ్చింది. ఇది గాజు బౌల్ అండ్ ఇది హాట్ పాట్ టైప్ అన్నమాట. ఇది చాలా వెయిట్ ఉంది. ఇది లైట్ వెయిట్ ఉంది. మీకు ఈ రెండింట్లో ఏది నచ్చితే అది కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో చేయండి. ఇదేమో దీని డబ్బా, దీంట్లో పెట్టొచ్చింది. రాయల్ గోల్డ్ 1500 అని రాసింది దాని మీద. ఇదేమో వీళ్ళ డబ్బా, ఆగట్లేదు, పడిపోయింది. Home kitchen 1 piece exclusive jar with lid 720 ml quantity పట్టుతుందంటండి.
వీళ్ళేంది కర్రీ పెట్టింది హాట్ పాట్లో. మనం మామూలుగా అయితే చపాతీలు, దోశలు పెడతాం కదా. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye.